యూదాకి. మరి దేని మీద మనసుందిరా బాబు నీకని అడిగితే చెబుతున్నాడు, ఏంటి? పేదల మీద ప్రేమ ఉందన్నాడు. ఉడిదే ఏముందన్నాడట? పేదల మీద ప్రేమ ఎక్కువైపోయింది నాకు. ఇదిగో ఈ మరి అస్సలు మంచి పని చేయదు. ఈ మరి ఏం చేస్తుందంటే విలువైన ధనాన్ని వేస్ట్ చేస్తుంది. చదువుదాం మత్తయి సువార్త 26వ అధ్యాయం 6వ వచనం నుండి.
యేసు బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు
కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి ఇలువగల అత్తరు బుడ్డి తీసుకుని, ఆగుదాం, ఇవే సందర్భాలు కాకపోతే కూర్పు వేరే వేరేగా మనకు కనిపిస్తుంది.
స్త్రీ మిక్కిలి అత్తరు
గమ్మత్తు ఏంటంటే Jesus Christ వారు అక్కడ కూర్చోవడానికి లేదా భోజనానికి వెళ్ళింది ఈసారి ఎవరింటికంట? బేతనీయే. ఆ బేతనీయలో మరొకరింటికి వెళ్ళాడట. ఎవరింటికి? కుష్ఠరోగి ఇంటికి. నేను అంటున్నానండి, ధనవంతుని ఇంటికి వెళ్ళాడనో లేకపోతే ఒక రెస్టారెంట్కి వెళ్ళాడనో, ఈ సేవకుడు ఈరోజు ఎక్కడ స్టే చేస్తాడండి అంటే పలానా స్టార్ హోటల్లోనే లేదా పలానా లాడ్జ్లోనేనో లేకపోతే పలానా గొప్పింటోళ్ళు ఈరోజు ఆయన భోజనాన్ని పిలిచారనో బైబిల్లో రాయబడలేదు. ఆయన సాక్షాత్ ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? సమాజం విసర్జించేసి కనీసం గాలి కూడా మాకు తగలడానికి వీల్లేదని విసర్జించిన ఒక కుష్ఠరోగి ఇంటికి భోజనానికి వెళ్ళాడట. అది దమ్మున్న పరిచర్య అంటే. సమాజం వద్దన్న ఇంటికి వెళ్ళాడట. అరే ఆ మనిషి నిలబడితేనే వ్యాధి వచ్చేస్తుంది అనుకుంటా వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనానికి వెళ్ళాడంటే ఈయన గొప్ప మనసు చూడండి. ఎవరిది? ఈ సేవకుడిది. సేవకుడు అనుకుందాం. ఈ సేవకుడు ఎంత గొప్ప పరిచర్య చేస్తున్నాడు. ఈరోజు ఉన్నారండి అలాంటి వాళ్ళు? పేదింటికి భోజనానికి రమ్మంటే వెళ్ళే గొప్ప సేవకులు ఉన్నారనుకుంటున్నారు. ఈరోజు వెళ్ళరు. వాళ్ళ ఇంటికి వెళ్తే అలా అలా గెలికేసి వచ్చేస్తారు తప్ప మనస్ఫూర్తిగా తినే సేవకులు ఉన్నారనుకుంటున్నారు. దొంగలు ఉన్నారు ఈరోజు అందరూ. అది వద్దన్న వాళ్ళ ఇంటికి ఎగబడతారు. పేదవాళ్ళ ఇంటికి భోజనానికి రండిరా అంటే ఇప్పుడే భోజనం చేసి వచ్చేసానండి, కడుపు నింపుగా ఉందండి. ఆహా అంత నిండిపోయింది ఏంటని అడగాలి తిరగేసి. పర్లేదండి ఒక గంటకు తినన్నానండి సార్ అన్నప్పుడు, ఖాళీ వద్దండి గంటగా తినండి. పేదవాళ్ళ ఇంటికి వెళితే చాలామంది ఐటమ్ బ్యాచ్ ఉన్నారు పెద్ద పెద్ద సేవకులను పిలువబడడానికి. వీళ్ళు ఏం చేస్తారు చెప్పిన, పేద ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు వండినవి తినకపోతే ఏమనుకుంటారని ఏదో వాళ్ళ పైపచ్చికి మోమాటానికి గెలుగుతారండి. నోర్మి, వాళ్ళు ప్రేమతో ఉండరు, మన ఇంట్లోనే ప్రేమతో ఉంటారు. ఒక మాట చెప్పినా, నీ ఇంట్లో భోజనమైన దేవుడు గుర్తెట్టుకుంటాడు లేదో నాకు తెలియదు, కానీ నేను సేవకుడిగా గుర్తించి వాళ్ళు కలిగిన కలో మెతుకులో ఉండి నేను పిలిచారు చూసావా, ఆ వంట మాత్రం ఖచ్చితంగా దేవుడు గుర్తెట్టుకుంటాడు. నేను సేవకుడిగా చేర్చుకుని నిన్ను ప్రేమించి పెడుతున్న ఆ వంట నీకు నచ్చలేదంటే నేను చెప్తున్నాను, దేవుడు నిన్ను చాలా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాడు నీ మీద. సేవకులుగా మనం గుర్తెట్టుకోవాల్సింది, ఎవరేది పెట్టినా వారి గంజి నీళ్ళు ఇచ్చినా నిమ్మకాయ పిండి అయినా ఇచ్చినా మనం గుర్తుపెట్టుకోండి, అవే దేవుడు ఈరోజు నాకు అరేంజ్ చేసిన భోజనం అని హ్యాపీగా తిని వాళ్ళకి బ్లెస్సింగ్ ఇచ్చి రావాలి. అది సేవకులు గొప్పతనం. ఐటమ్ వండలేదని, మీరు వండారని, మీరు పిలిచారని పేర్లు పెట్టు కూర్చుంటే నేను చెప్తున్నాను, మీరు సేవకులుగా చెప్పండి ఉండడానికి తగరుగాక తగరు. యేసు ప్రభు ఎంత గొప్ప మనసు చూడండి, కుష్ఠరోగి ఇంటికి భోజనానికి వెళ్ళాడట. ఇప్పుడు మరలా నేను పాయింట్స్ చెప్తున్నాను. చనిపోయిన శవం 4 రోజులు తర్వాత వచ్చి భోజనానికి కూర్చుంది ప్రాణం పోసుకుని. కుష్ఠరోగి ఇంటికి భోజనానికి వెళ్ళాడు.
పాపాత్మురాలు వచ్చి పాదాలు కడుగుతుంది. పబ్లిక్ అంతా లాజరుని చూడడానికి తండోపు తండాలుగా ఈ బేతనియ ప్రాంతానికి వస్తున్నారు. ఇవన్నిటి మీద మనసు లేదట ఎవరికి? యూదాకి. మరి దేని మీద మనసు ఉందిరా బాబు నీకని అడిగితే చెబుతున్నాడు ఏంటి? పేదల మీద ప్రేమ ఉందన్నాడు. ఉడిదే ఏముందన్నాడట? పేదల మీద ప్రేమ ఎక్కువైపోయింది నాకు. ఇదిగో ఈ మరి అస్సలు మంచి పని చేయండి. ఈ మరి ఏం చేస్తుందంటే విలువైన ధనాన్ని వేస్ట్ చేస్తుంది అన్నాడు. చదువుదాం వచ్చిన చదువు ముగించేసుకుందాం.
శిష్యులు చూసి కోపపడి
శిష్యులు చూసి కోప్పడి, వచ్చిన 12వ అధ్యాయం 4వ వచనం.
ఆయన శిష్యుల్లో ఒకడు
ఆయన శిష్యులలో ఒకడు అనగా
అనగా ఆయనకు అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరు ఎందుకు 300 దేనారములకు అమ్మి
ఈ అత్తరెందుకు? ఎంత? 300 దేనార్లకు అమ్మి
పేదలకు ఇయ్యలేదనెను. వాడు ఇలాగ చెప్పినది పేదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని
బేదల మీద శ్రద్ధ కలిగి కాదు కానీ వాడు దొంగ అయ్యుండి తన దగ్గర డబ్బు చంచి ఉండినందున అందులో వేయబడినవి దొంగిలించుచు వచ్చును కనుక ఎలాగూ చెప్పున.
వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడిన దొంగిలించుచు వచ్చిన కనుక ఇలాగ చెప్పాను.
అక్కడ ఒక మాట చూద్దాం చూడండి. వాక్యం వినలేనప్పుడు నువ్వు కానుకలు దాచిన, వాక్యం వినలేనప్పుడు నువ్వు పేదల మీద ప్రేమ ఉందని చెప్పుకున్నా, నిజంగానే ప్రేమ ఉన్నా, ఇస్కరియోతు యూదా నిజానికి లేకపోయినా చెప్పుకున్నాడు. వాక్యం వినలేనప్పుడు, వాక్యాన్ని ఫాలో అయినప్పుడు నువ్వు వృద్ధాశ్రమాలు, అనాథ శరణాలయాలు, ఇంకా నువ్వు ఎక్సెట్రా ఎక్సెట్రా సోషల్ ఈవెంట్కి సంబంధించినవి ఎన్ని చేసినా వాక్యాన్ని ముందెట్టుకోకపోతే చెప్తున్నా నువ్వు దొంగవే అన్నాడు. ఎవరు? యేసుప్రభు అన్నాడు స్వయం. నువ్వెవరి కొరకు చేస్తున్నావు? ఈ వృద్ధుల్ని they base చేసుకుని నువ్వు ప్రేమిస్తున్నావు? నీకు ఏమైనా తన్మయత్నం ఉందా? ఏ తన్మయత్నంలో అన్నా ప్రేమిస్తున్నావా? లేకపోతే ఈ పేదలను చెప్తున్నా, ఈ పేదలకు పరిచర్య చేస్తున్నావు, నీకు సోషల్ ఈవెంట్ మీద మోజుందా? ఏ స్కేల్ మీద నువ్వు లవ్ చేస్తున్నావు? నీకు వాక్యం అనే పరిధి లేకుండా నువ్వు ఎన్ని ఆశ్రమాలు కట్టినా, వాక్యం అనే పరిధి లేకుండా ఎంత ఈవెంట్స్ మనం చేసినా యేసుప్రభు అన్నట దొంగరా నువ్వు, ఈ చేసేవన్నీ నా పేరు మీద చేస్తున్నావు, కానీ నీ దుద్ర మాత్రం తీర్చుకుంటున్నావు అన్నాడు. ఈరోజు లేవా చెప్పండి? క్రిస్టియానిటీలో ఎందరో ఇలాంటి వారు ఈరోజు యేసుప్రభు పేరు చెప్పుకుని కేవలం సేవా కార్యక్రమాలనే వాక్యాలు వినిపించకుండా ఇలాంటి దొంగ పోషకులు లేరా? అందరు కాదు, కొందరు. మీరు స్టడీ చేయండి కావాలంటే. సంస్థలు పెద్దవవుతున్నప్పుడు, ప్రతి సంస్థలు పెద్దవుతున్నప్పుడు గుళ్ళైనా గోపురాలైనా వాటికైనా ట్యాక్స్ పడుతుందేమో కానీ చర్చిలకి క్రిస్టియానిటీకి సంబంధించిన వాటిలో ట్యాక్స్ పడదు. కారణం మీరు అడగండి కావాలంటే. వాళ్ళకి ట్యాక్స్ పడకుండా ఏం చేస్తారంటే ఏదో ఒక ఈవెంట్లో లిస్ట్ చూపిస్తారట. అందరే కాదండి, కొందరే. క్రిస్టియానిటీలో నిజాయితీగా దిగదుడుపున సేవ కొరకు ఇచ్చేసిన వాళ్ళు ఉన్నారు. క్రిస్టియానిటీలో సేవ పేరు మీద ఎగేసేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి వారు మీరు చూడండి, యేసుప్రభు పేరు మీద Christ children home, Christ old age home ఈ పేర్లు పెట్టుకుని వెనకేసుకున్న వాళ్ళు లేరా?
ఏదో వృద్ధుల మీద ప్రేమ ఉన్నట్టు, అనాథుల మీద ప్రేమ ఉన్నట్టు Christ ప్రేమ అని పేరు పెట్టి కేవలం వాళ్ళని మేము దర్శిస్తున్నామని, వాళ్ళని మేము పోషిస్తున్నామని, వాళ్ళని మేము సంరక్షిస్తున్నామని ఇండైరెక్ట్ ఫ్లేవర్లు మనకు తెలియజేస్తే మనం అమాయకులుగా వాళ్ళకి ఓ అకౌంట్ మీద అకౌంట్ పంపిస్తే వాళ్ళకి డబ్బుల మీద డబ్బులు, వాళ్ళకి 2 రూపాయలు కూడా పెట్టకుండా అర్ధ రూపాయి పెట్టి మిగిలిన 9.5 రూపాయలు ఎక్కడ దాచేస్తున్నారు నీకు తెలుసా? నిజమే, ఇవన్నీ జరుగుతున్నాయి ఈరోజు. వీళ్ళందరినీ యేసుప్రభు ఏమన్నట్టు వాడు దొంగ అయింది అన్నాడు అంతే. యేసుప్రభు పేరు మీద ఇలా దోసుకునేవారు, పేదల మీద ప్రేమ ఉందని ఏవేవో కట్టి కట్టడాలు కట్టడాలు కట్టి అవి చూపించి చూపించి దాచుకునే బ్యాచ్ని యేసుప్రభు అన్నాడు, దొంగలు రా మీరందరూ, దొంగలు మీరు. డబ్బు విషయంలో నమ్మకత్వం లేని వారు దేవుడి పేరు మీద వచ్చి కానుకలు తినేస్తున్నారంటే రే కుక్క సాగు చేస్తారు అందుకు. నిజంగానే కుక్క సాగు చచ్చిపోయాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. కుక్క సావే. దేవుని కానుకలు తిని దైవాన్ని అమ్మేశాడు. 30 ఎండి నాణ్యాల కంటే ఏమి సాధించి ఏమి వెనకేసుకున్నాడు చెప్పండి? చచ్చిపోయాడు. బైబిల్ మనకు చెప్తుంది డబ్బు విషయంలో పరిచర్యలో ముఖ్యంగా జాగ్రత్త. నువ్వు వాక్యం వినలేదు కనుక ఇలాంటి అడ్డదారులన్నీ నీకు ఆలోచన వచ్చింది. నువ్వు కూడా కూడా తిరిగా యేసుప్రభు అద్భుతాలు చేస్తే నువ్వు కూడా అద్భుతాలు చేస్తావు. యేసుప్రభుతో పాటు 70 మంది చేశారండి అద్భుతాలు. 70 మంది. ఆ 70 మంది ఓడిపోయి వెళ్ళిపోతే మళ్ళీ 12 మంది మిగిలితే ఆ 12 మందిలో ఒకటి జాయిన్ అయ్యాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. అద్భుతాలు చేశాడు, కళ్ళు లేని వారు కళ్ళు ఇచ్చారు, దయ్యాలు ఎలగొట్టారు, స్వస్థతపరిచారు, భోజనాలు పెట్టారు, 5,000 మందికి లైన్గా వడ్డించారు, రేయిం పగలనకుండా యేసుప్రభుతో తిరిగాడు. ఇన్ని తిరిగినా ఎక్కించుకోలేదట. వాకి ఉత్తమమైన దానికి ప్లేస్ ఇవ్వకపోతే ఇవన్నీ లెక్కల్లోకి వస్తాయి చెప్పండి. యేసుప్రభు వారితో 24 అవర్స్ తిరిగినా నువ్వు వాక్యానికి ప్లేస్ ఇవ్వలేనప్పుడు ఇవన్నీ దేవుడు జమ చేస్తాడు అనుకుంటున్నావా? పోరావతలు కంటున్నాడు ఆయన. అందుకే బైబిల్లో మొమాటం లేకుండా ఇస్కరియోతు యూదా కొరకు రాయించింది ఏంటంటే వాడు దొంగ అయి ఉండి అన్నాడు. దొంగ అయి ఉండి దోస్తున్నాడట, పైపచ్చికి తిడుతున్నాడట. ఎవరినే చూడండి, ఎవరిని తిడుతున్నాడు చూడండి.
వాడు ఇలాగ చెప్పినది
వాడు ఎలాగో చెప్పినది బేదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ వాడు దొంగ అయ్యుండి
పేదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ దొంగ ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున
తన దగ్గర డబ్బు చంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనక అలాగ చెప్పు నాగుదాం.
అందులో వేయబడిన దొంగిలించుచు వచ్చెను కనుక ఇలాగ చెప్పాను.
ఒక సేవకుడు మంచి మాట అన్నాడు ఇక్కడ. ఏమన్నాడంటే, వచ్చిన ఆ అత్తరు ఏదైతే ఉందో అచ్చ జఠమాంసి అత్తరు, ఆ అత్తరు ఫ్లేవర్ ఏంటో వాసన తెచ్చి చెప్పేసాడట. ఎవరు? వాసన. మీకు అప్పుడు చూడండి ఒక యాడ్ వచ్చేది, ఇంట్లో కూర్చున్న వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్నప్పుడట ఫాగ్ నడుస్తుంది అక్కడ అన్నారట. ఏం నడుస్తుందట? ఫాగ్ ఈ మధ్య ఎక్కువ నడుస్తుంది, ఫాగ్ నడిచింది అన్నారు. ఫాగ్ అంటే ఫాగ్ నడు అంటే ఆడు ఫాగ్ కొట్టుకు వెళ్తున్నాడని.
ఇతను కూడా చూడండి, ఆ ఫ్లేవర్ ఏంటి నాకు బాగా తెలుసు అన్నాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. దాని కాస్ట్ కూడా నాకు తెలుసు, సుమారు 300. అంటే స్మెల్ బట్టి చెప్పండి కాస్ట్ చెప్పేస్తున్నాడంటే ఈయన గారి గిరాకీలు మార్కెట్లో ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇంక అన్ని రంగాల్లో అనుభవం ఉంది ఎవరికి? ఇస్కరియోతు యూదా గారికి. అన్ని ప్రతి ఒక్క ఫ్లేవర్ ఎలా చెప్పేస్తాడంటే చెప్పేస్తాడు ఆయన. ఎందుకు మరి ఏమో ఏం అనుభవాలు ఉన్నాయో ఆయనకి, ఏమైనా సైడ్ బిజినెస్లు గట్రా ఉన్నాయో ఏంటో మనకు తెలియదు. అమ్మేశారట 300 దేరాలకు అమ్మేయచ్చు. ఆ డబ్బు తెచ్చి ఎవరికి ఇవ్వచ్చు? పేదలు. ఎంత అబ్బా చూడండి ఎలాంటి వాళ్ళు ఉన్నారండి. ఏమంటారు తెలుసా, మనకి ఎప్పుడు డబ్బులు ఇవ్వండి అంటే ఎవరైనా ఏం చేస్తారు దొంగలందరూ. చూడండి, అనాథ పిల్లలు, డబ్బులు లేవు వాళ్ళకి, భోజనాలు లేవు. మనం 3 పూటలు తింటున్నాం, మనం వాళ్ళు ఒక పూట కూడా తింటలేదని కానీ టొయ్యమని మనం ఏడిసేసి ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు అనగానే పంపించండి, వాళ్ళని పోషిద్దాం అనగానే టకా టకమని మనం తినకుండా పంపించేస్తాం. వాళ్ళు గట్టరు చెప్పండి, వీళ్ళు తినలేనని దాచుకుంటారు. అలా అని అందరు కదండి, మంచిగా చేసేవాళ్ళు ఉన్నారు. అలా మీరు అందరినీ పొరపాటు పడకండి. మంచిగా అనాథలను చూపించి, వృద్ధులను చూపించి, మంచిగా నిజాయితీగా మీరు 10 రూపాయలు ఇస్తే ఇంకొక 10 20 రూపాయలు ఖర్చు పెట్టే సేవకులు ఉన్నారు. వాళ్ళని దేవుడు దీవించుగాక. వాళ్ళని నేను అంటలా. నేను అనేది ఏంటంటే, ఇలాంటి ఫ్లేవర్ పూసుకుని పేదల మీద ప్రేమ ఉన్నట్టు వీళ్ళకి అన్నం లేదండి అన్నం లేదండి అని అన్నాడట. కానీ ఇస్కరియోతు ఎంత దొంగ అంటే డబ్బు మీద కనీసం విలువలు కూడా మర్చిపోయాడట. తిమోతికి పౌలు సేవకుడు చెప్తున్నాడు, అనుభవం ఉన్న సేవకుడు. ఆయన ఏమంటాడంటే, నాయన డబ్బు చాలా డేంజర్ అంటాడు. అది ఎంత డేంజర్ అంటే, చాలామంది డబ్బు మీద వ్యామోహం పెంచుకొని అవివేకయుక్తమైన ఉరుల్లో పడిపోయాడు అన్నాడు. అవివేకయుక్తమైన ఉరులు అంటే ఏంటి చెప్పిన, నేను చాలా తెలివిగా దాచేసుకున్నాం అనుకుంటాడటాడు. మీకు అర్థం, అవివేకి అనుకుంటాడంటే నేను చెప్తున్నాండి, ఒకడికి తెలియకుండా వాడి దగ్గర 10 రూపాయలు మనం తినేస్తున్నామంటే దాన్ని తెలివితేటలు అంటారా, దిగజారిపోవడం అంటారు? చెప్పండి, చెప్పండి ఆ మాట మామూలు మాట. నీ సహోదరుడి దగ్గరే, మీ అన్నయ్య దగ్గర, లేకపోతే మీ నాన్న దగ్గరే తెలియకుండా 10 రూపాయలు నువ్వు తీసేసుకుంటున్నావంటే, చెప్పకుండా కళ్ళు కప్పేస్తున్నావంటే నీకు ఎథిక్స్ ఉన్నాయా లేవా? నీకు ఇలువలు ఉన్నాయా? దిగజారిపోయావు. దీన్ని తెలివితేటలు అంటే ఏంటి? దిగజారిపోయిన బతుక్కి అవి తెలివితేటలా? తెలివితేటలు కదా, అవి దిగజారిపోయారు. ఇస్కరియోతు కూడా ఏమనుకుంటున్నాడంటే, మేము చాలా తెలివైన వెనకేసుకుని తెలివితేటలు ఏంటాయి? అందుకే అన్నాడు పౌలు గారు, అవివేకయుక్తమైన ఉరి. అవివేకయుక్తం అంటే ఆడు ఉరేసేసుకుని తాడు లూజుకుందని పరిగెడుతున్నాడట. తాడు లూజుకుందని పరిగెడితే ఏమవుద్దండి?
లూజుగా ఉన్నని చెప్పి పరిగెడతావు, ఒక్కోసారి కచక్మని వెనక్కి లాగుద్ది, అయిపోతావు. డబ్బు అంత డేంజర్ నాయన, సేవలో డబ్బు దగ్గర జాగ్రత్త అన్నాడు. ఇస్కరియోతు యూదాకి వాక్యాన్ని పక్కన పెట్టి ఎన్ని చేసినా సెటప్ అన్నాడు. ఇస్కరియోతు యూదాకు ముందు మార్త ఎన్ని చేసినా గెట్ అవుట్ అన్నాడు. రెండిట్లో బెస్ట్ అని చెప్పిన పేదల మీద ప్రేమ ఉందన్నది దేవుడు మెచ్చుకోవాలనుకున్నా, నీ సోషల్ ఈవెంట్స్ దేవునికి నచ్చాలన్నా, నువ్వు సేవకుని చుట్టూ తిరుగుతున్నప్పుడు నువ్వు బెస్ట్ వర్క్లో ఉన్నావని నేను దేవుడు మెచ్చుకోవాలనుకున్నా, నువ్వు చేయాల్సిన ఉత్తమమైన పని చెప్పు, చెవి పెట్టు. దేనికి? వాక్యానికి. నువ్వు చెవి పెట్టినప్పుడే నువ్వు బెస్ట్ అనిపించుకుంటావు. చెవి మాత్రం పెట్టేసి మీదకి ఎక్కించుకోకపోయినా పొరపాటే. చెవి పెడతారు చాలామంది, ఇంకా ముగించట్లేదు 2:30 అయిందని. ఆ చెవి కాదు, చెప్పండి ఏ చెవి? వినగలిగే చెవి. ఆ వినగలిగే చెవిని పెట్టినప్పుడు దేవుడు నీ పాట పాడప్పుడు దేవుడికి నచ్చుతుంది. నీ మ్యూజిక్ ప్లే చేయి, నీ కీబోర్డు దేవుడికి నచ్చుతుంది. నువ్వేం చేస్తావు సంఘంలో హడావుడిగా తిరుగుతావు, వంట వండి వండుతావా వండు, దేవుడికి నచ్చుతుంది. నువ్వేం చేస్తావు వచ్చేయి, అప్పుడు దేవుడికి వెరీ గుడ్ బ్లెస్ you అంటాడు ఆయన. ఖచ్చితంగా దీవిస్తాడు. నువ్వు దీవింపడుగాక అని దేవుడు ఖచ్చితంగా అంటాడు ఆయన. అలా కాకుండా మనం ఇవన్నీ చేసి వాక్యం మాత్రమే మనకు నచ్చట్లేదు అనుకోండి, సంథింగ్ రాంగ్, నీ భక్తి లేదో తేడా కొడుతుంది చూసుకో. నీకు పాట పాడే అంత ఇంట్రెస్ట్, నీకు మ్యూజిక్ ప్లే చేయేంత ఇంట్రెస్ట్, నీకు వంట కార్యక్రమం దగ్గర ఉన్నంత ఇంట్రెస్ట్, వాక్యం ఎందుకు నాకు వినాలనిపించట్లేదని అసలు బోరు కొట్టేస్తుంది అన్నావు అనుకో, చెప్పు సంథింగ్ రాంగ్, పోతావు ఇంకా, గుర్తుపెట్టుకో. వాక్యం వినాలి, అదే ఆసక్తిగా చెప్పండి, మిగిలిన కార్యక్రమాలు చేయాలి. ఇస్కరియోతు యూదా చేయలేకపోయాడు, దెబ్బతినేశాడు. అయితే ఉత్తమమైనది మాత్రం మనల్ని ఎప్పుడు నిలబడదు.